దేవునికి స్తోత్రం. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపాటు చేసిన దేవుని వాగ్దానము చూద్దామండి. ఇర్మియా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడో వచనమండి. యెహోవా, మా తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధముగా మేము పాపము చేసితిమి. మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి. నీ నామమును బట్టి నీవే కార్యము జరిగించుము. ఆమేన్. దేవునికి స్తోత్రం. మరి ఈ వాగ్దానము మనమందరము గ్రహించుకునేలాగా, మనందరి హృదయములో నెరవేరేలాగా దేవుని సహాయము కోరదామండి. చిన్న ప్రార్థన చేసుకుందాము. మరి మీరు ఎక్కడి నుండైతే ఈ వాగ్దానం వింటున్నారో దయచేసి ఈ సమయంలో మీరందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కల మా తండ్రి ప్రభా, మరొక్కసారి నీ పాదాల యొద్దకు వస్తున్నామయ్యా. నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అవును ప్రభా, మమ్మల్ని ప్రేమించి గడిచిన రాత్రికాల సమయమంతా కూడా క్షేమంగా దాటించి మరొక నూతన రోజు మా అందరికీ ఇచ్చినందుకు మరొక్కసారి నీ పరిశుద్ధ పాదాలకి వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, మరి రోజు నీవిచ్చిన ఈ వాగ్దానము మేము గ్రహించుకునేలాగా మాకు నీ సహాయము దయచేయండి అయ్యా. ఈ వాగ్దానము మా అందరి హృదయములో నింపమని ప్రార్థిస్తున్నానయ్యా. అలాగే ప్రభా, మరి రోజు నీవిచ్చిన ఈ వాగ్దానం ప్రకారంగా ఇదిగో తండ్రి, అవును ప్రభా, మాలో ఉన్న దోషములు మా మీద దోషారోపణ చేస్తున్నాయ్యా. అవును ప్రభా, నీ కృపతో మమ్మల్ని కనికరించి మాలో ఉన్న దోషములు పోవునట్లుగా నీవే నీ కృపతో కనికరించి మా బ్రతుకులో నీవే కార్యము జరిగించండి అయ్యా. అవును ప్రభా, మాలో ఉన్న పాపమంతా పోవునట్లుగా మమ్మల్ని బాగుగా కడగండయ్యా, మమ్మల్ని పరిశుద్ధపరచండి తండ్రి. అవును ప్రభా, మా దోషుడు విడిపించగలవాడు నీవే ప్రభా. నీకే మొరపెడుతున్నామయ్యా. నీ కృపతో మమ్మల్ని కనికరించి అయా ఇదిగో తండ్రి, మా దోషములన్నీ కూడా నైనా తొలగించి మమ్మల్ని పరిశుద్ధపరిచి నీ రక్తముతో మమ్మల్ని శుద్ధిగా చేసి నీ వాక్యముతో మా హృదయము నింపమని అడుగుచున్నాను తండ్రి.
అవును ప్రభా, ఈ రోజు నుండి అయా ఎటువంటి పాపానికి దోషములకి చోటు ఇవ్వకుండా ఈ రోజు నుండి నీ వాక్యముతో మా హృదయం నింపుకుని అనుదినము నిన్ను వెంబడించేవారుగా మేము ఉండడానికి, నీ వాక్యముతో మా హృదయం నింపుకోవడానికి నీ సహాయము మాకు దయచేయండి తండ్రి. అలాగే ప్రభా, మరి ఈ సమయంలో ఎవరైతే నీకు మొరపెడుతున్నారో, ఎక్కడి నుండి అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్క మొర నీవు ఆలకించండి అయ్యా. అవును ప్రభ, మరి ఈ రోజు వారు నీ పాదాల దగ్గరికి వచ్చి వారి దోషముల కొరకు, వారి పాపము కొరకు నీ పాదాల దగ్గర మొరపెడుతుండగా అయ్యా నీ కృపతో వారిని కనికరించి వారి దోషములు తొలగించి వారి పాపమును క్షమించి అయా వారిని పరిశుద్ధపరచండి ప్రభ. నీ రక్తముతో వారిని బాగుగా కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నానయ్యా. అవును ప్రభ, ఈ రోజు వారు నీ పాదం దగ్గర వారి పాపములు విడిచిపెట్టి నీ వాక్యముతో వారు హృదయము నింపుకోవడానికి నీ సహాయము వారికి దయచేయండి అయ్యా. అవును ప్రభు, ఇంకా మీదట అయా ఎటువంటి దోషములు గాని పాపము గాని వారి హృదయములో చోటు ఇవ్వకుండా నీ వాక్యముతో వారి హృదయము నింపుకోవడానికి నీ సహాయము వారికి దయచేయండి తండ్రి. ఈ రోజు నుండి వారు నిన్ను వెంబడించే వారుగా, నీ మాట కొరకు నీ పాదాల దగ్గర కనిపెట్టుకునే వారుగా వారు ఉండడానికి నీ సహాయము వారికి దయచేయమని ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి బతుమాలి వేడుకున్న మా పరలోక మా తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం.